Welcome to Star9.
Tenali ప్రాంతంలో పోలీసులు ప్రజలపై అమానుషంగా దాడి చేయడం బాధాకరమని రాష్ట్ర తెలుగు శక్తి పార్టీ అధ్యక్షుడు బివి రామ్ పోలీసులను తీరుపై ఆగ్రహం వ్యక్తం చేశారు. పెందుర్తిలో రామ్ మీడియాతో మాట్లాడుతూ పోలీసు చట్ట ప్రకారం నడుచుకోకుండా వీధి రౌడీల్లా ప్రజలను నడి రోడ్డుపై కొట్టే దుస్థితికి చేరుకోవడం ప్రజాస్వామ్య వ్యవస్థలో ఇది మంచి పరిణామం కాదన్నారు. ప్రజలపై భౌతిక దాడులకు దిగిన పోలీసులపై కేసు నమోదు చేసి చర్యలు తీసుకోవాలని రామ్ ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు.
నా పేరు బివి రామ్, తెలుగు శక్తి అధ్యక్షుడిని. ఈరోజు పోలీసులే చట్టం అమలు చేస్తే ఇంకా న్యాయస్థానాలు ఎందుకని చెప్పి ప్రశ్నిస్తున్నాను. మనం తెనాలి ఘటన చూసాం, పోలీసులు ఎంత బీభత్సంగా చితకబాదారో. ఎందుకంటే వాళ్ళకి కుటుంబం ఉంటుంది, ఆడపిల్లలు ఉంటారు. మరి ఈరోజు వాళ్ళు చేస్తున్న నిర్వాహకం వల్ల మన ఇంటి ఆడపిల్లలకి పెళ్లి సంబంధం జరుగుతాయని చెప్పి ప్రశ్నిస్తున్నాను. మరి హోమ్ మినిస్టర్ అనిత గారు స్పందిస్తూ ఏదో పోలీసులు చేయకపోతే చేయలేదంటారు, చేస్తే చేశారని చెప్పి అంటున్నారు. మరి గతంలో ఇదే పోలీస్ డిపార్ట్మెంట్ మిమ్మల్ని కూడా పోలీస్ జీప్ ఎక్కించే సందర్భాలు ఉన్నాయి, ఇంట్లో నిబంధన సంబంధాలు ఉన్నాయి. మరి నాడు కూడా మీకు జరిగింది. అంటే మీకు జరిగింది ఇప్పుడు జరుగుతుందంటే, అంటే ప్రభుత్వాలు మారినా ఏ పార్టీ అధికారం వచ్చినా సామాన్యులను ఇబ్బంది పెడతాం, ఈ చట్టాలు న్యాయాలు సామాన్యులకి వర్తిస్తే మాకు కాదు అన్న అహంభావంతో ఇవాళ ప్రభుత్వాలు వ్యవహరిస్తున్నాయి. అంటే టు బి ఫ్రాంక్ చెప్పాలంటే వీళ్ళ రాజకీయ నాయకులు కాదు, ప్రజలు పీడిస్తున్నారు. అంటే ఈరోజు ప్రభుత్వానికి ఎటువంటి ఆత్మగౌరవం లేకుండా ప్రజలు ఆత్మగౌరవం మంటగలుపుతున్నారు. దీన్ని తెలుగు శక్తి తీవ్రంగా ఖండిస్తున్నాం. ఎందుకంటే మాకు పార్టీలు ముఖ్యం కాదు, ప్రజలు ముఖ్యం. ప్రజలు ఓటేసి గెలిపిస్తే ఈరోజు ప్రజల్ని చితకబాది స్టేజ్కి వెళ్ళిపోయిందంటే అంటే ఇది రాక్షస ప్రభుత్వమా ప్రజాప్రభుత్వం ప్రశ్నిస్తున్నాం. తప్పు చేస్తే అరెస్ట్ చేసి కోర్టు ప్రొడ్యూస్ చేసి జైల్లో పెట్టండి, మీరెవరు తీసుకుంటానికి? ఇంకా మీ చేతిలో పోరినప్పుడు న్యాయస్థానం మూసిపాటు తప్పండి, ఇంకా న్యాయస్థానం అక్కర్లేదు. అనిత గారు పక్కన కూర్చుంటారు, పోలీసులు పక్కన కూర్చుంటారు, స్పాట్ కేసు తేల్చేస్తారు. అంటే వాళ్ళ న్యాయస్థానం కూడా అపాసపాలు చేసుకొస్తున్నారు. మరి జగన్మోహన్ టైంలో ఇలాంటి అపాసపాలు చేయలేదు, న్యాయస్థానం చేయలేదు. మరి ఈవేళ న్యాయస్థానానికి గౌరవం లేకుండా ముఖ్యమంత్రి గారు ప్రభుత్వం తయారైందంటే నిజంగా బరి తెగించేసింది. ఇవాళ ఒకటే అడుగుతున్నాను పవన్ కళ్యాణ్ గారిని, ఇవాళ పవన్ కళ్యాణ్ ఎక్కడా పదరకుండా ఉన్నారు, నోరు విప్పట్లే. అంటే మీరు నాడు ఏం చెప్పారు, ఇవాళ ఏం జరుగుతుంది?